హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. పిల్లలకైతే సమ్మర్ హాలిడేస్ వచ్చాయండి. పిల్లలందరినీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. మేము కూడా సమ్మర్ హాలిడేస్ ఇచ్చారని మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి, ఎన్టీపీసీకి. మేము వచ్చామని చాలా స్పెషల్గా మా తమ్ముడైతే మాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చాడండి. అదేంటి అంటే తాటి ముంజలు ఈరోజు తీసుకొచ్చాడండి మా కోసం, మా పిల్లల కోసం. ఇవి చాలా చలువ చేస్తాయండి ఒంటికి, అందుకని ఇవి వేసవిలోనే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయండి. ఇవి తర్వాత అయితే దొరకవు, ఇవి సీజనల్.
చాలా బాగున్నాయి.
ఇవైతే మూడు కన్నులతో వస్తాయండి. తీసిన తర్వాత ఇలా అయితే వస్తుందండి. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయండి తింటూ ఉంటే. పిల్లలకి కూడా తినిపించండి, చాలా చలువ ఒంటికి. ఎలా ఉంది మమ్మీ?
బాగుంది.
చూడండి, మా తమ్ముడు మా కోసం ఎన్ని ముంజకాయలు తీసుకొచ్చాడు. మీకు మీలో ఎంతమందికి ఈ ముంజకాయలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి.